నిన్న సుప్రీంకోర్టు ఏపీ గవర్నమెంట్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన తర్వాత chandrababu గారు ప్రెస్ మీట్ పెట్టకపోవటం, ఒక్క మాట కూడా దీనిపై మాట్లాడకపోవటం, ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV5లో కూడా దీనిపై ఎటువంటి వార్తలు రాకపోవటం చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. సెప్టెంబర్ 18వ తేదీ chandrababu నాయుడు గారు తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందని, లడ్డూకు తయారు చేసే నెయ్యిలో జంతువులు కొవ్వు కలిసిందని, వైసీపీ ప్రభుత్వం ఇటువంటి దుర్మార్గాలు చేసిందని వైసీపీ పార్టీపై నిందలు మోపిన chandrababuపై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ తీవ్ర ఆగ్రహాన్ని కూడా చూపించింది. అసలు లడ్డూకు వాడే నెయ్యిలో ఎటువంటి కల్తీ జరిగింది, ఆధారాలు చూపించండి అని అంది. ఆధారాలు లేకుండా ఎలా ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాడు అని ప్రశ్నించింది. బాధ్యత ఉండాలి కదా, ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడే ముందుగా ఆయన ఆధారాలతో మాట్లాడాలి కదా అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. దేశంలో అనేక ల్యాబులున్నాయి, ఆహార పదార్థాలను టెస్టింగ్లు చేయడానికి అనేక ల్యాబులు ఉండగా రెండో ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు అని ttdని ప్రశ్నించడం జరిగింది. ఒక ముఖ్యమంత్రిగా ఇలా మాట్లాడటం తప్పు కదా, దేవుళ్ళు కూడా రాజకీయాలలోకి ఎందుకు లాగుతున్నారు అని సుప్రీంకోర్టు ప్రశ్నిస్తూ అక్టోబర్ 3వ తేదీకి కేసును వాయిదా వేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఏపీ గవర్నమెంట్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన తర్వాత ఇప్పుడు chandrababu నాయుడు ఆయన మాట్లాడిన మాటలకు ఏం సమాధానం చెప్తాడు అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. మీడియా ముందుకు వచ్చి ఏదో ఒకటి మీరు మాట్లాడతారు కదా, ఏదో ఒక మాట మాట్లాడుతూ అనేక ఆరోపణలతో ఏదో ఒక తిమ్మిని బమ్మిని చేయటం, బమ్మిని తిమ్మిని చేయటం చేస్తుంటారు కదా. ఇప్పుడు కూడా ఏదో ఒకటి చేయండి. ఇలా మాట్లాడిన మాటలకు సిగ్గుగా chandrababu నాయుడు బేషరతుగా ప్రజలందరికీ క్షమాపణ చెప్తాడా? తిరుమల దేవదేవుని వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ chandrababu క్షమాపణ చెప్పగలడా? హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా దేశం మొత్తం కూడా హిందువులందరికీ కూడా chandrababu క్షమాపణ చెప్పగలడా? నిరాధారమైన వార్తలని ఒక ముఖ్యమంత్రిగా కన్ఫామ్ చేసుకోకుండా మాట్లాడినందుకు బేషరతుగా chandrababu నాయుడు గారు రాజీనామా చేస్తారా? chandrababuకు ఒత్తాసుగా pawankalyan గారు సనాతన ధర్మం గురించి, హిందువుల మనోభావాల గురించి హిందువులకు పిలుపునిస్తూ ఎలా రెచ్చగొట్టాడో ప్రజలందరూ చూశారు. మరి వీళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడతారు, ప్రజలకు ఏం సమాధానం చెప్తారు, బేషరతుగా ఏ విధంగా వీళ్ళు రియాక్ట్ అవుతారు అనేది దేశం మొత్తం ఎదురు చూస్తూ ఉంది. తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా మాట్లాడిన వీళ్ళు ఇప్పుడు ప్రజలకు సమాధానం చెప్పాల్సి ఉంది అని అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. సుప్రీంకోర్టు కూడా నిన్న ఇదే అంది.
అసలు ttd వారు తప్పు జరిగిందా అని సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నకు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా చూపించండి అని అడిగిన ప్రశ్నకు మా దగ్గర ఆధారాలు లేవు అని క్లియర్గా సుప్రీంకోర్టులో తెలపడం జరిగింది. మరి ఆధారాలు లేకుండా chandrababu, pawankalyan ఇలా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా దేవుడిపై ఎందుకు రాజకీయం చేశారు అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఈయన బ్రహ్మోత్సవాలలో పట్టు వస్త్రాలు సమర్పించాలి, కనకదుర్గమ్మకు దసరాకు పట్టు వస్త్రాలు సమర్పించాలి. హిందువుల మనోభావాలు దెబ్బతీసి తిరుమల పవిత్రతను దెబ్బతీసేలా నిరాధారమైన వార్తలు మాట్లాడినందుకు ముందుగా chandrababu నాయుడు గారికి ఈ వీడియో ద్వారా చెప్పేది ఏమిటంటే, బ్రహ్మోత్సవాలలో కానీ విజయవాడ కనకదుర్గమ్మకు కానీ మీరు పట్టు వస్త్రాలు సమర్పించేందుకు అర్హులు కాదు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎస్, హిందువుల మనోభావాలు మీరు దెబ్బతీశారు. లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందన్నారు. తిరుమలలో ఈవో ఒకటి మాట్లాడితే మీరు ఒకటి మాట్లాడారు. వనస్పతి ఆయిల్ కలిసిందని టీటీ ఈవో అంటే మీరేమో ఏకంగా జంతువులు కొవ్వు కలిసిందని అన్నారు. మీ ప్రభుత్వంలో వచ్చిన వాడని నెయ్యిని తిరిగి పంపేసిన ట్యాంకర్లను లడ్డూలో వాడినట్లుగా మీరు ప్రచారం చేశారు. అనేక మంది హిందువుల మనోభావాలను దెబ్బతీశారు. రాజీనామా చేస్తారా బేషరతుగా, లేకపోతే ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారు? ముందుగా మీరు ప్రజలందరి సమక్షంలో దీనిపై మాట్లాడాలి. బేషరతుగా హిందువుల మా అందరికీ కూడా క్షమాపణలు చెప్పాలి అని ఈ వీడియో ద్వారా కోరుకుంటూ, మీరు ఇంత పెద్ద తప్పు చేసినందుకు, హిందువుల మనోభావాలు దెబ్బతీసేందుకు మీరు ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వ పదవులను అలరించేందుకు కూడా మీరు అనర్హులు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. బేషరతుగా మీరు రాజీనామా చేయాలి అని ఈ వీడియో ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను. జై హింద్.